సో ఒక మూడున్నర ఏళ్ళ నుంచి నాకు పదిహేడు ఏళ్ళప్పుడు మళ్ళీ హ్యాపీ డేస్ కి ఇక్కడికి వచ్చానండి ఓకే అంటే ఈ క్యారెక్టరు నా నార్మల్గా మనకి ఊళ్ళలో టౌన్స్ లోని వాటిలోని దీని మీద కామెడీ పాటలు కూడా ఉండేవి నిన్ను నేను మరువలేను రా ఓ పోలీస్ శంకట స్వామి కామెడీ సాంగ్స్ అవును కానిస్టేబుల్ అంటే చాలా చోట్ల ఒక హెల్ప్లెస్ పర్సన్ యా యా కామెడీ అవును ఈ సెన్సే ఎక్కువ కానిస్టేబుల్ అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది కంప్లీట్ గా కాంట్రాస్ట్ గా ఉంది అవునండి అవునండి కదా యా యా సో అదే సి అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఇతను ఏంటంటే ఇతనికి వచ్చే జీతము ఇవన్నీ కొంచెం తక్కువే ఉన్నా అప్పటికి కూడా ఇతని క్యారెక్టర్ ఏంటంటే అతనికి వచ్చే జీతంలో కూడా వాళ్ళ బేసిక్గా మూవీలో ఏంటంటే వాళ్ళ ఈ స్టేజ్లో వాళ్ళ అక్క బావ మేన కొడలతో ఉంటాడు సో వాళ్ళ బావకి ఏంటంటే హీస్ అ ఆల్కహాలిక్ ఇన్ ద మూవీ అనమాట అప్పటికి కూడా వాళ్ళ ఇంకా ఆయనకి వాళ్ళ అక్కకి తెలియకుండా వచ్చే అరే బావ కొంచెం సెట్ చేయకు ఎవరంటే అతనికి వచ్చే జీతంలో కూడా వెళ్ళి ఇస్తూ ఉండి హెల్ప్ చేస్తాడు అనమాట సో వెరీ ఈజ్ వెరీ నైస్ గై చాలా మంచి వ్యక్తి అండ్ ఈ వ్యక్తిని ఫస్ట్ ప్రొవోక్ చేసేది ఏంటంటే అంటే బిఫోర్ ఇవన్నీ తన కుటుంబంలో ఒక మెడర్ జరిగి అంత అంతటికన్నా ముందర జరిగేది ఏంటంటే ఒక సందర్భంలో లైక్ టు షో హిస్ క్యారెక్టరైజేషన్ అనమాట ఒకరోజు ఒక ఒక తండ్రి కూతురు పోలీస్ స్టేషన్కి వస్తారండి సో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా మా మా అక్క కనిపిస్తలేదు సార్ అని చెప్తే ఎస్ఐ ఎస్ఐతో చెప్తుంది కంప్లైంట్ ఎస్ఐ ఏమంటారంటే కనిపిస్తలేదంటే ఎన్నేళ్ళు అక్క కంటే అదే సార్ ఫలానా ఇరవై సంథింగ్ అంటే ఎవడో లేచిపోయి ఉంటుంది అన్నట్టు అంటాడు ఈ అక్కడ ఏంటంటే రియాక్ట్ అవ్వాలన్నా అక్కడ పోలీస్ స్టేషన్లో ఇంతమంది ఉన్నారు ఏం చేయలేని పరిస్థితి బట్ కమ్స్ హోమ్ భోజనం చేస్తూ ఉంటే తినాడు అట్లనే కూర్చుని ఉంటే అలా ఏంట్రా అంటే అసలు అట్లా అన్నాడక్క అసలు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు అలా ఎలా అంటారక్క వాళ్ళు వాళ్ళ పిల్ల బిడ్డ పోయిందని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇతను అట్లా ఎలా రియాక్ట్ అవుతాడక్క అని చెప్పేసి అక్కడ మనం క్యారెక్టరైజేషన్ ఎస్టాబ్లిష్ చేస్తాం బేసిక్ సో దట్ హిస్ క్యారెక్టర్ ఇన్ మూవీ తన మైండ్ సెట్ గానీ సెంటిమెంటల్ ఓకే ఓకే అంటే ఈ నీ కెరీర్ హ్యాపీ డేస్ పెద్ద హిట్ అవునండి తర్వాత కొత్త బంగారులో ఒక పెద్ద హిట్ మంచి సినిమాలు చేసావు బట్ నువ్వు రియల్గా నీ సక్సెస్ పర్సంటేజ్ ఇన్ ది కెరీర్ నువ్వు హ్యాపీగానే ఉన్నావా అంటే సిండి నేను అదే అంటున్నా ఇన్ని ఇయర్స్ తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే ఒక పాయింట్ తర్వాత సి బాక్స్ ఆఫీస్ నెంబర్స్ కానివ్వండి కలెక్షన్ కానివ్వండి సక్సెస్ రేట్ కానివ్వండి ఇట్స్ అన్ ఆడియన్స్ హ్యాండ్ నేనైతే నేను చేసే పర్ఫార్మెన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ప్రయత్నం చేయాలనుకుంటా ఇంకా రిజల్ట్స్ అనేవి ఐ యునో అట్ ద డే ఎవరికైనా సక్సెస్ఫుల్ సినిమానే చేయాలని ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా ఉంటుంది ఒక మంచి సినిమా చేసి ప్రేక్షకులు ఇప్పుడు పర్ఫార్మెన్స్ బాగుందా లేకపోతే సినిమా బాగుందా అంటే పర్ఫార్మెన్స్ బాలైపోయిన సినిమా బాగుందంటే నేను డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ అదే కోరుకుంటాను బట్ బట్ ఐ రియలైజ్ దాట్ యునో ఇట్స్ గా సినిమా సక్సెస్ అయితే దాని వెనకాల టీమ్ ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు బట్ ఐ ఫీల్ దాట్ యునో నా ప్రయత్నం నేను మాత్రం నేను చేసే ప్రయత్నంకి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను సార్ అదేలే అంటే నేను ఎందుక మాట్లాడిగానంటే ఎక్కడ ప్రాబ్లము అంటే నీ సెలక్షన్ ఆఫ్ స్క్రిప్ట్లా లేకపోతే నీకు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్లా లేకపోతే ఫోర్స్ఫుల్గా చేసిన ప్రాజెక్ట్లా నీ జడ్జ్మెంట్స్ తప్పినాయా ఎలా అదే అండి సి నేను దాని గురించి ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫస్ట్ నేను చేసిన సినిమా బ్లాక్ బస్టర్ ఇప్పటికీ మొన్న రిలీజ్ అయితే కూడా జనాలు భయంకరంగా చూశారు లాస్ట్ ఇయర్ హ్యాపీ డేస్ రిలీజ్ సెకండ్ మూవీ కొత్త బంగా అది కూడా మీరు ఇందాక చెప్పినట్టు అది ఒక రేజ్ క్రియేట్ చేసేది ఫిల్మ్ అది సో అదేంటంటే నాకు ఫస్ట్ టూ మూవీస్ అవి అయ్యేసరికి ఐ ఫెల్ దట్ ఆ టైంలో ఏమైందంటే ఎక్స్పెక్టేషన్స్ బార్ అనేది అక్కడికి సెట్ అనిపించింది నాకు అంటే ఏ సినిమా అయినా ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తే ఐ ఫీల్ దాట్ మేబీ ఆడియన్స్ నేను ఒక సినిమా చేస్తే ఆ లెవెల్లోనే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అనుకుంటా నేను ఆఫ్టర్ దట్ వాట్ హ్యాపెన్ ఐ గెస్ వాజ్ నేను చేసిన కొన్ని సినిమాలు ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు సిట్ ద ఎండ్ ఆఫ్ డే ఆ సినిమాలు ఇప్పుడు నా థర్డ్ మూవీ ఎవరైనా ఎప్పుడైనా అండి ఎవరైనా ఎప్పుడైనా ఇస్ మలేరియస్ మూవీ మొన్న కూడా రీసెంట్ గా ఒకటి బజ్జో పడుకో అని ఒక పాపని పడుకో పెడితే అది మొత్తం వైరల్ అయింది అది యాక్చువల్లీ నాకు చాలా మంది పంపించారు సో ఆ సినిమా తర్వాత నాకు ఫస్ట్ ఇప్పటికీ గుర్తుంది నాకు ఫస్ట్ ఫోన్ చేసింది నేను అప్పుడే సినిమా చూసి లేకపోతే నెక్స్ట్ డే నాకు సరిగ్గా గుర్తు లేదు థియేటర్ నుంచి వెళ్తూ ఉండగా నాకు నాకు ఇంకా గుర్తుంది మాస్ ఆఫ్ ట్యాంక్ సిగ్నల్ దగ్గర ఉన్నాను నేను మా నానమ్మ వాళ్ళతో ఆ టైంలో అక్కడే ఉండేవాడిని మా బామ్మ తాతయ్య ఇంకా ఆ టైంలో అక్కడికి సిగ్నల్ దగ్గర మాస్టర్ టైం సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు సరిగ్గా అప్పుడు ఇంకా ఇది నుంచి హాస్పిటల్ కూడా లేదా మ్యూజిక్ వరల్డ్ ఉండేది ఆ మాస్ టైం సిగ్నల్ దగ్గర వెళ్తుంటే నాకు సుకుమార్ గారు ఫోన్ చేశారండి ఫోన్ చేసి హ్యాపీ డేస్ కొత్త బంగారు లోపం కన్నా ఇందులో పెర్ఫార్మెన్స్ సూపర్ ఉంది వరుణ్ అసలు ఐ రియలీ లవ్డ్ యువర్ పెర్ఫార్మెన్స్ అని ఆయన చెప్పడం జరిగింది సో దానికి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది బట్ అట్ ద సేమ్ టైమ్ ఆ లెవెల్కి ఆ సినిమా రీచ్ కాలే సో అదే అంటున్నా ఐ థింక్ హ్యాపీ డేస్ అండ్ కొత్త భాగంలోకం యునానిమస్గా అందరికీ నచ్చేసే అంటే వెరీ మేబీ వన్ టూ పర్సెంట్ పీపుల్కి మేబీ ఆ సినిమాలు అంత ఎక్కలేమో దాని తర్వాత ఏమైందంటే ఈవెన్ ఫిఫ్టీ వన్ పీపుల్కి నచ్చి ఫార్టీ నైన్ పీపుల్కి వెళ్ళిపోయినా అరే అదే అంత లేరు అనే దానిలో వెళ్ళిపోయింది సో మేబీ దట్ వాజ్ వన్ ఆఫ్ ద రీజన్స్ అండ్ ఆఫ్టర్ దట్ డెఫినెట్గా నేను నేను కొన్ని స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేయడంలో మేబీ నా జడ్జ్మెంట్ డెఫినెట్గా నా జడ్జ్మెంట్ ఇట్ ప్రజెంట్ కరెక్ట్ అనిపించింది అండ్ కొన్ని సినిమాలు నేను కథ విన్నప్పుడు అరే అసలు భలే ఉంది అసలు కథ అసలు అద్దరిపోయింది అనుకునే కథలు అవి స్క్రీన్ మీద ప్రెసెంట్ అయ్యి స్క్రీన్ మీద ఎగ్జిక్యూట్ అయ్యేటప్పటికి అవి మొత్తం అలాంగ్ ద లైన్ దే ఫాల్టెడ్ అంటే కొన్ని సినిమాలు ఉన్నాయి నేను ఐ డోంట్ వాట్ టేక్ ద నేమ్స్ ఆఫ్ దోస్ మూవీస్ బట్ కొన్ని సినిమాలకి ఏంటంటే నేను వన్స్ ఐ సా ద కట్ ఐ వాస్ లైక్ ఇది కొంచెం తీస్తే బాగుండేది కొంచెం ఇది కొంచెం ట్రిమ్ చేస్తే బాగుంటుందని కొన్ని చెప్పాను ఆ టైంలో బట్ అట్ డే ఇట్స్ యూనో ఇట్స్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ కాల్ సో అది నేను ఇంకా దానికి ఏం చేయలేకపోయాను ఇంకా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ అప్ాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ